ఈ దీపం అనేటటువంటిది వెలిగిస్తే. అటువంటిది ఒక్క దీపమే ముల్లోకాల చీకట్లను పోగొడుతుంది. మనం చెప్పుకుంటూ ఉంటాం కదండి రోజు, సాధ్యం త్రివర్త్య సంయుక్తం వహ్నినాయోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ అని మూడు లోకాల చీకట్లను పోగొట్టేటటువంటి దీపాన్ని పెడుతున్నామంటామే. ఒక్క దీపం పెడితే ముల్లోకాల చీకట్లు పోతే, మరి కోటి దీపాలు వెలిగిస్తే ఎన్ని లోకాల చీకట్లు పోతాయండి? భౌతికమైన లోపాలే కాదు, మనలో ఉన్నటువంటి లోకాలలో ఉన్న చీకట్లు కూడా పోగొట్టేటటువంటి అద్భుతమైన కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా చక్కగా ఎంతసేపు, ఇంకో 5 నిమిషాలు. ఒక్క దీపం వెలిగిస్తేనే ముల్లోకాల చీకట్లు పోతాయి అనుకున్నప్పుడు కోటి దీపాలు వెలిగిస్తే ఎన్ని లోకాల చీకట్లు పోతాయండి? ఈ లోకాలన్నీ పైన ఉన్నాయి, ఎక్కడో ఉన్నాయని కాదు, మనలోనే ఉన్నాయి కదా అన్ని లోకాలు. ఇక్కడ ఉండేటటువంటి లోకాల్లో ఉన్న చీకట్లన్నీ పోగొడతాయి. ముఖ్యంగా ఆ నువ్వుల నూనెతో దీపం వెలిగించంగానే దాని నుండి వచ్చేటటువంటి పొగ వాతావరణంలో చక్కగా వ్యాప్తి చెంది శ్వాసకోశ సంబంధమైనటువంటి వ్యాధులని, రక్తనాళాలలో అడ్డుకునేటటువంటి కొవ్వుని కరిగించి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. అందువల్ల చలికాలంలో ఇది ఎక్కువగా ఉంటుంది గనక ఇటు చలి రాగానే దీపాలు వెలిగించే కార్యక్రమం చేస్తారు. ఎవరికి వారు ఇళ్లల్లో దీపం వెలిగించుకుంటే వాళ్ళకి ఆ పరిసరాలకి మేలు కలుగుతుంది. మరి ఇక్కడ ఇన్ని వేల దీపాలు, లక్షలు, వేలు కాదు లక్షల దీపాలు వెలిగిస్తున్నాం. నిజానికి కోటి, ఒక్క కోటి కాదు, ఎన్ని రోజులు చేస్తే అన్ని కోట్లు వెలిగిస్తున్నాం. అన్ని కోట్ల దీపాలు వెలిగిస్తే వాతావరణం ఎంత బాగుపడుతుంది, ఎంతమందికి ఎటువంటి ఆరోగ్యం వస్తుంది. అటువంటి deepotsavam ఇక్కడ నిర్వర్తించుకుంటూ ఉన్నాం. దీపానికి ఇంత ప్రాధాన్యం ఆరోగ్యపరంగా మాత్రమే ఉందా? కాదండి. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీ